హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Star Anu Home. ఇవాళ వీడియోలో అయితే వడ రేస్ వడలు వచ్చేసి మనం మినపప్పుతో అయితే వడలు చేస్తూ ఉంటాం కదండి. ఎప్పుడు చేసినా కూడా అసలు ఫ్లఫీగాను కొందరికైతే రావండి. అలా రానప్పుడు నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో కండి. డీప్ ఫ్రిడ్జ్లో ఈ వడలను అయితే పెట్టినట్లయితే మనకైతే వడలు ఎంత పర్ఫెక్ట్గా వస్తాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎప్పుడు చేసినా సరే ఈ విధంగానే చేసుకుంటారండి. ఒక్కసారి ఇలా చేశారనుకోండి చాలా అంటే చాలా ఫ్లఫీగాను పైన కరకరలాడుతూ వస్తాయండి. నేను చెప్పిన టిప్స్తో ఈ విధంగా ఫాలో కండి. అచ్చం హోటల్లో ఎలా చేస్తారో అంత చక్కగా అంతకంటే బాగా ఉంటాయండి. మీరు ఒక్కసారి ఈ విధంగా చేసినట్లయితే ఇదే ఫాలో అవుతారండి, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూసేవాళ్ళు మీకు వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఒక నలుగురికైతే చేరువవుతుంది. చూడండి వడలు అయితే ఎంత పర్ఫెక్ట్గా ఎంత ఫ్లఫీగా అయితే వస్తాయో. చిన్న చిన్న టిప్స్ అయితే ఉంటాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయనట్లుగా చూడండి, ఎందుకంటే మీరు టిప్స్ అయితే మర్చిపోతారు. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామనుకోండి మనకు టిఫిన్ రెసిపీ అయితే చాలా చక్కగా అయితే వచ్చేస్తుందండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను పావు కిలో దాకా అయితే మినప్పప్పును అయితే తీసుకున్నానండి. ఓ రెండు సార్లు అయితే వాష్ చేసి వాటర్ వేసి రాత్రంతా నానబెట్టుకున్నాను. ఇక్కడ నైట్ నేను పడుకునే ముందు అయితే ఈ ప్రాసెస్ అంతా చేసుకున్నానండి. ఉదయాన్నే ఉన్న నీళ్ళనైతే ఉంచేసి మనం మిక్సీ జార్లో మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మిక్సీ వేసుకున్నాము. మిక్సీ వేసుకున్న తర్వాత ఈ గిన్నెని తీసుకుపోయి డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఉంచండి. కరెక్ట్గా ఒక ఇరవై నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే మనకైతే పిండి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉబ్బినట్లుగా చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం వడ వేసిన వెంటనే చాలా క్రిస్పీగా లోపల గుల్లగా సూపర్ అంటే సూపర్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ నేను చిన్న చిన్న ఆనియన్స్ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఒకటి ఆనియన్ తీసుకున్నానండి, చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని మీ కారానికి తగ్గట్టు మీరైతే పచ్చిమిర్చిని అయితే వేసుకోవచ్చు. అలానే కరివేపాకు కొత్తిమీర కూడా చిన్నగా తరిగి తీసుకోండి. ఇంకా ఫైనల్గా వచ్చేసి మనం ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవచ్చు. మీ మీకు నచ్చినంత మీరు వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. చక్కగా అన్నీ కలిసేలాగైతే కలుపుకోవాలి. అన్నీ ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మీరు ఉప్పునైతే చెక్ చేసుకోండి. ఉప్పు పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే వడ రుచి వచ్చేసి సూపర్గా ఉంటుంది. మొత్తం అంతా ఈ పిండిని పర్ఫెక్ట్గా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంకొక బౌల్లో అయితే వాటర్ని తీసుకోవాలండి. ఈ వాటర్ ఎందుకంటే వాటర్ తీసుకొని చేయి అయితే తడుపుకోవడానికి అయితే వాటర్ తీసుకోవాలి. అలానే టీ జాలను అయితే తీసుకోండి. చూడండి, ఇంట్లో ఇలాంటి టీ జాళ్ళు అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కదండి. ఈ టీ జాలను అయితే కొద్దిగా తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత మన చేతిని కూడా తడుపుకోవాలి. మనకి వడకు సరిపడా పిండిని అయితే తీసుకొని టీ జాల పైన అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మధ్యలో అయితే ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఈ ప్రాసెస్ చేయండి. చూడండి, ఇలా మధ్యలో ఫోల్డ్ పెట్టుకున్న తర్వాత మనం ఆయిల్ని అయితే పక్కన హీట్ చేసుకోవాలండి ముందుగానే. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం వడల్ని అయితే ఒకదాని వెనుక ఒకటైతే వేసేసుకోవడమే అండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చేయి కాలుతుంది అనే అనే టెన్షనే ఉండదండి. కొత్తగా పెళ్ళైన వారైనా సరే ఎవరైనా సరే ఇలా ట్రై చేయండి. ఒక్కసారి ఇలా ట్రై చేశారనుకోండి, ఎప్పుడు వడ రెసిపీ చేసినా కూడా ఇలా టీ జాల పైన పెట్టేసి చేస్తారండి. అంత పర్ఫెక్ట్గా వస్తాయండి. అసలు చేయి కాలుతుందన్న టెన్షన్ ఉండదు. వడలు అయితే సూపర్గా వస్తాయండి. చూడండి, నాకైతే ఇన్ని వడలు అయితే అయ్యాయండి. మామూలుగా యాక్చువల్గా ఇంట్లో తింటూ ఉంటారు కదండి, ఇంకా వాళ్ళ అన్నీ తినేసిన తర్వాత నేనైతే ఇలా వేసుకున్నాను. చూడండి, ఈ వడ రెసిపీ అయితే చాలా బాగా వస్తుందండి. మనం డీప్ ఫ్రిడ్జ్లో పిండిని పెట్టుకున్నట్లయితే అసలు వడలు అయితే చాలా ఫ్లఫీగా వస్తాయండి. ఒకసారి జారుగా అయినా కూడా మనకి చాలా స్టిఫ్గా ఉంటుంది పిండి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు ఒకసారి ట్రై చేశారనుకోండి, ఎప్పుడు కూడా ఇలా డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకొని చేస్తారండి. టైం లేకపోయినా కనీసం ఒక పది నిమిషాలైనా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చాలా ఫ్లఫీగా అయితే వస్తాయండి వడలు వచ్చేసి, చాలా సూపర్ టేస్టీతో ఉంటాయండి. చూడండి, మొత్తం వడలన్నీ నేను ఇదే విధంగా అన్ని వాయిలు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఈ వర్షాకాలం కదండి, వేడివేడిగా సాంబార్ అండ్ చట్నీతో సర్వ్ చేసుకోవడమేనండి. చూ సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా చెప్పండి, నేను చేసి పెడతాను. ఎంతో రుచికరమైన వడలను అయితే ఇలా చిన్న చిన్న టిప్స్తో అయితే ఫాలో అయినట్లయితే మనకు ఎంతో రుచికరమైన వడలు అయితే రెడీ అవుతాయండి. ఇంట్లో పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే లొట్టలు వేసుకుంటూ తినాల్సిందే, అంత బాగుంటాయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. నెక్స్ట్ మరో వీడియోతో అయితే మేము ముందుకు వస్తానండి. Thank you for watching friends.